Hi friends, welcome back to my channel Rk fishing rods. Friends, comments చూస్తున్నారు కదా, ఎక్కువ శాతం కామెంట్లలో ఈ మధ్యకాలంలోనే అన్న మేము ఆర్డర్ ఎలా పెట్టాలి, ఆన్లైన్లో ఎలా పంపిస్తావు, క్యాటలాగు ఎలా చూడాలి, క్యాటలాగ్ అంటే ఏంటి, ఈ క్వశ్చన్స్ బాగా ఎక్కువైపోయినాయండి. అంటే మన కొత్త కస్టమర్స్కి అసలు క్యాటలాగ్ అంటే ఏంటో, అందులో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో, ఏ విధంగా ఆ ప్రాసెస్ అంతా చేసుకోవాలో ఏమీ తెలియటం లేదు. వాళ్ళు కొత్త వాళ్ళు అయిపోయి ప్రత్యేకించి ఈ వీడియో రెండు ఫోన్లు రెండు ఫోన్లు పక్క పక్కన పెట్టి, అంటే ఒకటి కస్టమర్ ఫోన్ లాగా, ఒకటి మన Rk fishing rods ఫోన్ లాగా, రెండు పక్క పక్కన పెట్టి ఆ ఫోన్లో నుంచి ఆర్డర్ నేను పెడుతూ నా ఫోన్కి ఎలా వస్తుంది, నేను తిరిగి వాళ్ళకి రిప్లై ఏం ఇస్తాను, వాళ్ళు ఏమేమి పెడుతున్నారో, అంటే ఒక కస్టమరు నాకు పంపించాలంటే ఏమేమి పంపిస్తుంటాడో, నేను ఏమేమి పంపిస్తుంటాను అన్నది ఈ వీడియోలో క్లియర్గా మొత్తం అంతా కూడాను అర్థమయ్యేలాగా క్లియర్గా నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి. చూస్తే మీకు క్యాటలాగ్ అంటే ఏంటి, మన షాప్లో ఉన్న ఐటమ్స్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఇప్పుడు seven feet, eight feet, nine feet అని చెప్పిన ఫిషింగ్ రాడ్లు ఉంటాయి. అక్కడ సెవెన్ ఫీట్ రేట్ ఉంటుంది. మరి మన నైన్ ఫీట్ కావాలంటే ఎలా పెట్టుకోవాలి, మిషన్లో four thousand, five thousand, six thousand ఉంటుంది, దాన్ని ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఏం చేయాలంటే మొత్తం ఇంకా మొత్తం క్లియర్గా మీకు అర్థమైపోద్ది. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఓకే, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇది కస్టమర్ ఫోన్, ఇది కొంచెంసేపు అనుకుందాం కస్టమర్ ఫోన్ అని, ఇది నా ఫోన్ ఇది, ఓకేనా. ఇప్పుడు ఒక కస్టమర్ నాకు ఆర్డర్ పెట్టినట్టు నేను తిరిగి ఆయనకి రిప్లై పెడుతున్నట్టు క్లియర్గా మీకు అర్థమయ్యేలా పెడుతున్నాను చూడండి ఒకసారి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మన వీడియోలోనే మీకు ఏమొస్తున్నాయి, కింద మన నెంబర్ వస్తుంది. ఒకసారి మనం యూట్యూబ్లోకి వెళ్ళి చూద్దాం, ఒకసారి మనది ఓపెన్ చేసి చూద్దాం Rk fishing rods అని చెప్పేసి అని.
Okay, R K fishing rods, R K fishing rods చూసాం కదా. సపోజ్ ఈ వీడియో ఓపెన్ చేద్దాం. ఓకే, ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏమని ఉంది, ఇక్కడ చూడండి, ఈ వీడియో కిందకి నెంబర్ ఇచ్చాను nine zero three zero seven four eight four one two. చూడండి, ఇక్కడ క్యాట్లాగ్ నెంబర్ అని క్లియర్గా పెట్టాను, nine zero three zero seven four eight four one two. ఇది మన క్యాట్లాగ్ నెంబర్ అనమాట. మీకు మీరు ఫోన్ చేసినప్పుడు అన్న మీ అడ్రస్ ఎక్కడ, మీ అడ్రస్ ఎక్కడ అంటుంటే వీడియో డిస్క్రిప్షన్లో నా అడ్రస్ ఉంటుంది చూడండి అంటున్నాను. చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి ఈ అడ్రస్ ఇదిగోండి, ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ మోర్ చిన్న అక్షరాలతో మోర్ అనే ఆప్షన్ ఉందా? ఈ మోర్ అనే ఆప్షన్ మీద ఒకసారి ఇలా ఓకే ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ఏమొచ్చింది చూడండి, singavarapu Bala venkata ramakrishna, నా పూర్తి అడ్రస్ అనమాట. నా door number, Jangareddygudem, Andhra Pradesh, West Godavari, pin code, near government college దగ్గర, తర్వాత ఫోన్ నెంబరు, క్యాట్లాగ్ నెంబరు, మొత్తం అన్నీ కూడా ఇక్కడ వివరంగా ఉన్నాయి. ఇక్కడ జంగారెడ్డి లొకేషన్ కూడా పెట్టాను మీకు, కొత్త వాళ్ళు తెలియకపోతే ఈ లొకేషన్ మీద మనం ట్యాప్ చేసామనుకో మొత్తం jangareddygudem మొత్తం అంతా ఎక్కడ ఉంది jangareddygudem ఏంటి అనేది క్లియర్గా అర్థమైపోద్ది. ఓకే, ఫస్ట్ స్టెప్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం సెకండ్ స్టెప్లోకి వెళ్దాం. సరే, మీరు నా దగ్గర ఏదో ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, లేదా మన క్యాటలాగ్లో ఏముందో చూడాలనుకుంటున్నారు. ఓకే, ఫస్ట్ మీ ఫోన్లో మీ కాంటాక్ట్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ nine zero three zero seven four eight four one two. ఓకేనండి, ఇది మా మేనగోళ్ళ ఫోన్ కాబట్టి ఇక్కడ పెద్ద మావయ్య అని చెప్పేసి వచ్చింది. ఓకే, ఇక్కడ సేవ్ చేసేసుకోండి. మీరు ఏమేం చేస్తారంటే Rk fishing rods అని చెప్పేసి అని ఈ నెంబర్ మీకు సేవ్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఓకే, సేవ్ అయిపోయింది. వాట్సాప్లోకి వచ్చేసేయండి. నెట్ ఆన్ చేసి చక్కగా వాట్సాప్లోకి వచ్చేసేసి ఇక్కడ మీరు ఏమని సే పెడతారో అక్కడ అలాగనమాట. Rk fishing rods అని పెట్టారనుకో, Rk fishing rods అని. ఇక్కడ నుంచి జాగ్రత్తగా చూడండి. ఇదిగో ఇది మన క్యాటలాగ్, ఇది మన క్యాటలాగ్ అనమాట. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ నుంచి మీరు ఏమని మెసేజ్ పెడుతున్నారు, అన్న క్యాటలాగ్ సెండ్ చేయండి, అన్న క్యాటలాగ్ సెండ్ చేయండి అంటున్నారు. ఆల్రెడీ మీ దాంట్లో క్యాటలాగ్ వచ్చేసింది. ఎలాగా, ఈ పైన ఈ మూడు ఉన్న దాంట్లో ఇల్లు బొమ్మ కనిపిస్తుంది చూసారా? నేను మీకు అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇల్లు బొమ్మ కనిపిస్తుందా? ఈ ఇల్లు బొమ్మ మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే ఇదిగో మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడాను ఓపెన్ అయిపోయి, ఇదే క్యాటలాగ్ అంటే మొత్తం అన్నీ ఓపెన్ అయిపోయి ఏ సెక్షన్కి ఆ సెక్షను క్లియర్గా ఉంది. ఓకే, దీనికోసం నేను మళ్ళీ చెప్తాను. ఒకవేళ అది ఓపెన్ చేయడం, అలా నొక్కడం కూడాను ఎవరు తెలియని వాళ్ళు ఉన్నారు, దానికి ఒక పని చేద్దాం. ఇందులో నుంచి ఇదిగో నా ఫోన్ కూడా పక్కన కనిపిస్తుంది కదా, దీంట్లోంచి హాయ్ అని మెసేజ్ పంపిద్దాం. ఇదిగోండి హాయ్ అని మెసేజ్ పంపించాను. ఇప్పుడు ఈ కస్టమర్ నాకు హాయ్ అని పెట్టాడు కదా, ఇదిగో ఇక్కడ ఒకసారి గమనించండి.
ఇక్కడ ఏమని వచ్చింది ఫస్ట్ మీకు వెంటనే నేను పంపను, ఆటోమేటిక్గా అదే ఆ కంప్యూటర్లోంచి సెండ్ అయిపోయి వచ్చేస్తుంది. ఏమని చూడండి, తెలుగులో అందరికి అర్థమయ్యేలాగా మా అడ్రస్సు singavarapu Bala venkata ramakrishna, నా పేరు, మా ఊరి పేరు, మా జిల్లా పేరు, మా pin code నెంబర్, మా ఫోన్ నెంబరు. ఇక్కడ ఏమనుంది, ఇక్కడ క్లిక్ చేయండి క్యాటలాగ్ ఓపెన్ అవుతుందని క్యాటలాగ్ నెంబర్ ఇచ్చాం. సపోజ్ అక్కడ క్లిక్ చేసాం, అయినా క్యాటలాగ్ ఓపెన్ అయింది. ఓకే ఓకే ఇక్కడ ఏమని రాసింది, మా వద్ద క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయం లేదు, దయచేసి గమనించగలరు. మళ్ళీ కింద ఒకవేళ ఇవన్నీ కస్టమర్ చూసుకోలేరేమని చెప్పానని ఇక్కడ కూడా కింద ఇక్కడ క్లిక్ చేయండి, క్యాటలాగ్ లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేసినా మీ క్యాటలాగ్ లింక్ ఓపెన్ అవుతుంది. ఇది తెలియక మీరేం చేస్తున్నారంటే ఇది చూసుకోకుండా అన్న క్యాటలాగ్ లింక్ పంపించు, అన్న హాయ్ అన్న క్యాటలాగ్ లింక్ పంపించాను అంటున్నారు. ఓకే, ఇప్పుడు క్యాటలాగ్ ఎలా ఓపెన్ చేసుకోవాలో అర్థమైపోయింది కదా, క్యాటలాగ్ ఓపెన్ చేసేద్దాం. ఇక్కడ నుంచి ఇంకో స్టెప్ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏమనుంది, స్పిన్నింగ్ రాడ్ చూసారా, స్పిన్నింగ్ రాడ్స్ అంటే టూ పీస్ స్పిన్నింగ్ రాడ్స్ ఇక్కడ సియాల్ అని ఉంది. అలాగే ఏ సెక్షన్కి ఆ సెక్షను, టెలిస్కోప్ రాడ్లు, పోల్ రాడ్లు, తర్వాతనేమో షింగ్ షికార్లు, స్పిన్నింగ్ మిషన్లు, బ్రెడెడ్ లైన్లు, మన దగ్గర మొత్తం ఏ టు జెడ్ ఏవైతే ఉన్నాయో మొత్తం అవన్నీ కూడా ఈ క్యాటలాగ్లో ఉంటాయి. ఇప్పుడు స్పిన్నింగ్ రాడ్ తీసుకుందాం అనుకున్నారు టూ పీసు, ఈ క్యాటలాగ్ అంతా మనం ఏమైతే కొంటాంలే ఏ సెక్షన్కి ఆ సెక్షన్ వెళ్ళిపోదాం అని చెప్పి అనుకో, సియాలని క్లిక్ చేయండి. ఇదిగో మొత్తం ఇవన్నీ కూడాను టైవా, లోకానా, పైనేరు, తర్వాత క్రొకెడోలు, ఉకోమ, మొత్తం అన్నీ కూడాను స్పిన్నింగ్ రాడ్లు. ఇవి చూసుకున్నారు కదా. ఇప్పుడు మీకు ఏం కావాలి, ఒక స్పిన్నింగ్ రాడ్ కావాలి. ఇది సాలిడ్ రాడ్డు, లో బడ్జెట్లోనే మంచి రాడ్డు కావాలి. దీని మీద క్లిక్ చేయండి. గమనించారా, మళ్ళీ దీని మీద క్లిక్ చేయండి ఒకసారి. మీరు జస్ట్ చేయవలసింది ఎక్కడన్నా ఒకసారి దాని మీద ట్యాప్ చేయడమే. ఇక్కడ ఫోటో వచ్చింది, గమనించారా? ఈ ఫోటోని మీరు ఏం చేస్తారంటే, ఓహో ఇలా పెట్టాడు అన్న, ఇదే దీని విధానం ఏంటో చూద్దాం అని ఒకసారి ఈ ఫోటో మీరు క్లిక్ చేస్తే ఫిషింగ్ రాడ్ మొత్తం మీరు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఓపెన్ చేసుకుంటే ఎలాగ ఉంటుంది ఫిషింగ్ రాడ్డు, ఏ రకంగా ఉంటుంది అన్నది మొత్తం నాలుగైదు ఫోటోలు. థ్రెడ్డింగ్ అయితే థ్రెడ్డింగు, వితౌట్ థ్రెడ్డింగ్ అయితే వితౌట్ థ్రెడ్డింగు. ఇక్కడ మీకు అంటే ఇది ప్రతి ఒక్కళ్ళకు కూడా అర్థం కావాలని చెప్పేసి అని క్యాటలాగ్లో ఫోటోలు నాలుగైదు ఫోటోలు క్లియర్గా అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ మరి ఇందులోని ఈ ఒకొమ్మ రాడ్లోని ఎన్నెన్ని ఫీట్లు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇక్కడ చూశారు కదా, ఫస్ట్ ఫోటో చూశారు. కింద ఇక్కడ చూడండి six feet, seven feet, eight feet, nine feet, ten feet. ఈ పది ఫీట్లు ఈ మొత్తం ఐదు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మరి వీటి రేట్లు ఏంటి? సిక్స్ ఫీటు దాని పక్కనే ఉంది చూడండి, ఆరు యాభై, ఏడు యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది యాభై, పది యాభై అని. ఇక్కడ సిక్స్ ఫీట్ రేట్ రాసుంది ఆరు యాభై అని. ఇప్పుడు మీకు సపోజ్ సెవెన్ ఫీట్ రాడ్ కావాలి ఉదాహరణకు అనుకుందాం. సెవెన్ ఫీట్ రాడ్ కావాలంటే సపోజ్ చూడండి ఇక్కడ యాడ్ కార్డ్ అని ఉంది కదా, ఉదాహరణకి ఒకటి కావాలి. ఇక్కడ ఒకటని వచ్చింది చూసారా. ఈ యాడ్ కార్డు మీద క్లిక్ చేయంగానే మళ్ళీ ఒకసారి వెనక్కి వచ్చి చూపిస్తున్నాను చూడండి. ఇది కావాలండి మీకు. ఓకే, కింద ఇక్కడ యాడ్ కార్డు అని కనిపిస్తుందా, దీని మీద క్లిక్ చేశారు, ఒకటని వచ్చింది. మీకు ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, ఈ ప్లస్ మీద ఎన్నిసార్లు నొక్కితే అన్నిసార్లు వచ్చేస్తుంటుంది. సరే, మనకు ఒకటి ఒకటి కావాలి. మరి ఇక్కడ మనకి ఎయిట్ ఫీట్ కావాలి, సిక్స్ ఫీట్కి రా రేట్ రాస్తుంది. ఓకే, ఇక్కడ వ్యూ కార్డ్ అని వచ్చింది చూసారా. సరే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇదేమైంది, ఈ ఒక్క రాడ్డే కావాలి మనకి, ఇంకేం అక్కర్లేదు. ఏమొచ్చింది ఇక్కడ మీరు జస్ట్ చూడండి, చిన్న చిన్న సింపులే. ప్లేస్ ఆర్డర్ నొక్కేశారు మీరు, అంతే చేసింది అంతే. మీరు వెంటనే ఏం జరిగింది ఇక్కడ, నాకు మీ ఫోన్ నుంచి ఆర్డర్ వచ్చేసింది ఇక్కడ. ఇదిగో ఇది మీ నెంబరు, మా అదే మా మేనకోళ్ళు అన్నాను కదండి. ఇదిగో ఇలా ఓపెన్ అయిపోద్ది. ఇదిగో మీరు పెట్టుకున్న ఆర్డరు, ఇదిగో మీరు పెట్టుకున్న ఆర్డరు. మరి ఇందులో ఎయిట్ ఫీట్ కావాలన్నారు కదా, ఇక్కడ ఏం చేస్తారంటే eight feet eight feet eight feet అని పంపించేశారు. ఇక్కడ చూడండి ఒకసారి, మీరు అక్కడ పంపించగానే ఇక్కడ నాకు వచ్చేస్తుంటుంది మొత్తం అంతా కూడాను. ఇదిగో ఎయిట్ ఫీట్ అని వచ్చేసిందా, ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఎయిట్ ఫీట్ అని వచ్చేసింది. ఇక్కడే మీరు ఒక ఫిషింగ్ రాడ్ ఆర్డర్ పెట్టుకున్నారండి. మీ అడ్రస్ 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 విషయంలోనే ప్రతి ఒక్కళ్ళు ఉన్నారంటేనండి, అడ్రస్ పెట్టేటప్పుడు చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. ఇది చాలా ప్రాబ్లం అయిపోతుంది. మీ ఊరి పేరు పెడుతున్నారు, మీ జిల్లా పేరు పెడుతున్నారు, మీ పిన్ కోడ్ నెంబర్ పెడుతున్నారు, మీ ఫోన్ నెంబర్ పెడుతున్నారు, మీ పేరు పెట్టలేదు. ఫోన్పే చేసేస్తున్నారు, స్క్రీన్ షాట్ పెట్టేస్తున్నారు, జస్ట్ ఆన్లైన్లోంచి వెళ్ళిపోతున్నారు. నేను పార్సిల్ చేసుకున్న తర్వాత మీకు తెలుసు, ఈ వీడియో చూస్తున్న అందరికీ తెలుసు మీకు మీ పేరేంటి, your name your name your name అని చెప్పి పెడుతుంటే మీరు ఆన్లైన్లో నుంచి వెళ్ళిపోయి మీరు ఏదో వర్క్ చేసుకుంటానుకో, లేకపోతే జాబ్ మొత్తం సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, మీరు మీరు చూడట్లేదు. ఇక్కడ ఏమో నాకు కొరియర్కి లేట్ అయిపోతుంది. ఎందుకని? మీకు సకాలంలో అందిస్తేనే కదా హారికే అన్న కరెక్ట్గా సకాలంలో అందించేస్తున్నాడు, వన్ డేలోనే మొత్తం పార్సిల్ చేసేస్తున్నాడు ఒక్క రోజులోనే. మీరు ఆర్డర్ పెట్టుకోగానే నేనేం చేస్తున్నా, ఫస్ట్ మీకు అందరికీ తెలిసిన విషయమే, ఫస్ట్ మీరు ఏదైతే ఆర్డర్ పెట్టుకుంటున్నారో వాటన్నిటిని కూడాను ఓపెన్ చేసి, ఇదిగోండి మీరు పెట్టుకున్న ఆర్డరు, మీరు పెట్టుకున్న ఐటమ్స్ ఫోటో పెడుతున్నాను, అవునా కాదా? ఫొటోస్ మీరు చూసి అన్న ఓకే ఇవే మీరు పెట్టుకున్న ఆర్డర్ పార్సిల్ చేసేయండి. పార్సిల్ చేసి మళ్ళీ మీ అడ్రస్ రాసి నేను మళ్ళీ మీకు ఫోటో పెడతా, అడ్రస్ మీదా కాదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే అన్న ఈ అడ్రస్ మాదే, ఓకే పంపించేయండి అంటున్నాను. ఇక్కడ మీరు పేరు పెడతాం ఒకటి మానేయడం వల్ల నాకు ఎంత లేట్ అయిపోతుంది. మీరేమో ఆ నెట్లో ఆన్లైన్లోకి వచ్చి చూస్తలేదు మీరు, ఎందుకంటే మీరు వర్క్లో బిజీ అయిపోయారు, మీరు మీ వేరే వేరే పనులు ఉంటాయి కదండి మీకు, దాంట్లో ఉండిపోతున్నారు. ఇక్కడేమో మీ పేరు లేదు, నేను కొరియర్కి పంపించేయాలి, లేట్ అయిపోతుంది. మీరేమనుకుంటారో ఆర్కే అన్నకే ఏంటి నిన్న వేసేస్తారు అనుకున్నారు, ఇంకా ఏ లేదేంటి అని చెప్పారంటే ఒక రోజు లేట్ అయిపోయింది. అప్పుడు ఇబ్బంది పడతారుగా, ఆర్కైనా లేట్గా పంపిస్తున్నాడేమో అని చెప్పారని మీరు అనుకుంటారు. ఇప్పుడు వరకు అలా జరగలేదు కాబట్టి భగవంతుడి దయవల్ల అంతా ఓకే. మరి మీరు ఏం చేయాలి, మీ పేరుతో సహా పెట్టండి. ఇప్పుడు సపోజ్ మీ పేరు, నా సపోజ్ నా పేరు Ramakrishna, Jangareddygudem, five three triple four seven pin code, తర్వాత నా ఫోన్ నెంబరు, ఇలా క్లియర్గా పెట్టేశారనుకో, అప్పుడు నేను వెంటనే ఆ అడ్రస్ చక్కగా నేను సిస్టంలో ఎక్కించేసేసుకొని మొత్తం లైన్ చేసేసుకొని కొరియర్కి ఇచ్చేసిన తర్వాత కొరియర్కి ఏమిస్తున్నాం, డిటిడిసి, ఆర్టీసీ, ఇండియన్ పోస్ట్ మూడింటికి ఇస్తున్నాం. ఇచ్చేసిన తర్వాత వాటి రిసిప్ట్ మీకు సెండ్ చేసేసి ఎప్పుడు మీకు వస్తాయి ఏంటో కూడా చెప్పేస్తున్నాను మీకు. ఈ విధంగా ప్రాసెస్ అవ్వాలి. నెక్స్ట్ ఇంకో మిస్టేక్ ఎక్కడ చేస్తున్నారు అన్న, అడ్రస్ అని అంటే లొకేషన్ పెడుతున్నారు. మీరు లొకేషన్ పెడితే ఆ లొకేషన్ ఫోటో తీసి నేను పార్సిల్ మీద రాసి పంపించడం కుదరదు కదండి. నాకు నాకు అడ్రస్ ఎందుకు, మీ అడ్రస్ నాకు నేను ఎందుకు అడుగుతున్నాను? మీరు పెట్టిన అడ్రస్కి ఇక్కడ నుంచి సర్వీస్ ఉందా లేదా, కొరియర్ సర్వీస్ ఉందా లేదా, ఉంటే ఏ సర్వీస్ ఉంది, ఏ ఊరికి ఉంది ఏంటనే తెలుసుకుంటానికి. ఈ ఒక్క మిస్టేక్ మాత్రం చేయకండి. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా సరే ఫస్ట్ మీరు తీసుకున్నారు, నేను బిల్ వేసేస్తున్నాను. సపోజ్ మీరు ఫిషింగ్ రాడ్ తీసుకున్నారు, సపోజ్ ఎక్కడ భద్రాచలం పంపించాలంటే ఏలూరు పంపి ఎక్కడ కూడా పంపించాలి. ఇదిగో నేను ఎలా పంపిస్తున్నానో కూడా చూపిస్తాను, రెండోసారి మీకు క్లియర్గా చూపించేస్తాను. ఇప్పుడు ఇలాగ వచ్చింది కదా, ఇప్పుడు ఏమన్నారు, ఇగో మీ అడ్రస్ ఏదో పెట్టేశారు. సపోజు అడ్రస్ పెట్టేశారండి, సపోజ్ ఇగో ఏదో టైప్ చేసేసి మీ అడ్రస్ మామూలుగా చెప్తున్నాను, అడ్రస్ పెట్టేశారు. మీరు అడ్రస్ పెట్టగానే విత్ ఇన్ సెకండ్లో నాకు వచ్చేసింది చూసారు ఇక్కడ. ఓకే చూసుకున్నాను, ఎక్కడ మామూలుగా భద్రాచలము లేకపోతే ఎక్కడో సంథింగ్ సంథింగ్ ఊరు ఉంది. సరే సిక్స్ ఫీట్ ఎయిట్ ఫీట్ rod కావాలన్నారు కదా, ఎయిట్ ఫీట్ రాడ్ ఎంత ఇక్కడ నేను చెక్ చేసుకుంటాను. నేను ఎయిట్ ఫీట్ రాడ్ ఎనిమిది వందల యాభై. ఓకే, ఇక్కడ నేను మీకు మళ్ళీ తిరిగి రిప్లై పెడుతున్నాను, ఒకసారి దీన్ని కూడా జాగ్రత్తగా చూడండి. ఎనిమిది వందల యాభై ఐటమ్స్. సపోజు ఏ భద్రాచలం అనుకో ఎక్కడికో అనుకోండి, సపోజు కొరియర్ ఛార్జ్ వంద రూపాయలు కొరియర్ ఛార్జీ, ఎనిమిది వందల యాభై రూపాయలు రాడ్డు, వంద రూపాయలు కొరియర్ ఛార్జీ. నెక్స్ట్ ఎనిమిది వందల యాభై రెండు వంద ఎంత అయింది, తొమ్మిది వందల యాభై రూపాయలు అయింది టోటల్ అమౌంట్ కదా. మీరు అన్నీ చూస్తున్నారు కదా, సెండ్ చేసేసాను. ఇక్కడికి ఏంటి ఎనిమిది వందల యాభై రూపాయలు రాడ్డు మీకు కొరియర్లో రావడానికి వంద రూపాయలు కొరియర్ ఛార్జీ, ప్యాకింగ్ మొత్తం అన్నిటి కలిపి వంద రూపాయలు కొరియర్ ఛార్జీ, తొమ్మిది వందల యాభై రూపాయలు పంపించాను. మరి మీరు ఎలా ఫోన్పే చేయాలి నాకు? ఇదిగోండి ఈ ఫోన్పే కార్డు మీకు పెట్టేస్తున్నాను. అవునా? ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మీరు ఒకళ్ళు చూసుకోరేమోనని, మా వద్ద క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయం లేదు, గమనించగలరు. PhonePe number nine eight four eight seven four eight four one two. PhonePe కానీ గూగుల్ పే కానీ చేసి, ఇదిగో చూడండి పై నెంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, ఇక్కడికి మీకు నేను పంపించేసేసాను. అర్థం కావాలని చెప్పానని చూస్తున్నాను. ఇదిగో చూడండి ఒకసారి, ఇక్కడ గమనించారా, నేను ఇక్కడ పెట్టిన వితౌట్ సెకండ్లోనే ఇదిగో ఎయిట్ ఫీట్ రాడ్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వంద రూపాయలు కొరియర్ ఛార్జీ, తొమ్మిది వందల యాభై రూపాయలు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టమన్నాను. ఇప్పుడు మీకు నచ్చింది, సపోజ్ మీకు నచ్చింది, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టేస్తారు. ఓకే, మీకు పార్సిల్ చేసి ఫోటో చేసి పంపించేస్తాను. ఇంతేనండి, ఏదన్నా సరే ఇంత సింపుల్గా ఉంటుంది. ఈ ఇప్పుడు ఇటు కొరియర్ అడ్రస్, నెక్స్ట్ తర్వాత మీ ఇందులో ఆర్డర్ ఎలా పెట్టుకోవాలో మీకు నేను అన్నీ చెప్పబట్టి కొంచెం కన్ఫ్యూజ్గా ఉందేమో, మీకు సింపుల్ సింపుల్గా చూపించేస్తాను. ఇంకోసారి రండి. ఇక్కడ పెట్టుకున్నారు కదా నెంబర్, మీరు చేసుకున్నారు కదా, అందులో మీరు సేవ్ చేసుకున్నారు కదా. ఓకే, వెళ్ళిపోయారు. ఓకే, ఇందులో ఒక ఒకసారి మీకు ఒకసారి spinning rod, telescope rod, pole rod, ఈ మిషన్లో ఈ మిషన్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి ఇవన్నీ పోనీ ఇలా చూసుకుంటూ రావట్లేదన్నా మాకని చెప్తున్నారు అనుకోండి. ఇలా కిందకు వచ్చేసేయండి. ఇలా కిందకు వచ్చేస్తే మొత్తం ఆల్ అని ఉంటుంది. ఇక్కడ ఆల్ ఆప్షన్ అని ఉంటుంది అనమాట. ఆల్ ఆప్షన్లోకి వచ్చేసారనుకో ఇంకా అవి ఇవి లేకుండా మన షాపులో ఉన్న ఐదు రూపాయల ఐటెం కాని నుంచి మొత్తం అన్నీ కూడాను ఇక్కడ మెన్షన్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఆల్ ఐటమ్స్, ఫిషింగ్ రాడ్. ఇప్పుడు సపోజ్ మిషన్ ఉంది, మిషన్ మీకు కావాలి, ఓపెన్ చేశారు, ఈ ఫోటో మీద క్లిక్ చేశారు, మొత్తం ఈ మిషన్ ఈ రకంగా ఉంటుందా, ఫ్రంట్ ఈ రకంగా ఉంటుంది, సైడ్ ఈ రకంగా ఉంటుంది. ఓకే బాగుంది, కలర్ పరంగా బాగుంది, సరే ఇది బాగుంది. మరి ఈ మిషన్ బిల్ క్వాలిటీ ఏంటి అని చూ చూద్దాం అనుకున్నారు. ఇదిగో చూడండి, ఇదే డిస్క్రిప్షన్. గెట్ మోర్ అని చూసారా, డిస్క్రిప్షన్. ఇక్కడ ఏంటిది, ఇక్కడ ఏం రాసింది చూడండి. ఇక్కడ ఈ మిషన్ వచ్చి carbon reel, graphite body, instantly anti reverse gear, right hand left hand use చేసుకోవచ్చు. తర్వాత సైలెంట్ యాంటీ అంటే సౌండ్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. మ్యాక్స్ డ్రాగు ఆరు కేజీలు, గేర్ రేషియో వచ్చి five point one is to one, machine weight వచ్చి రెండు వందల అరవై గ్రాములు. ఇది ఫైవ్ థౌజండ్ సిరీస్ సంబంధించింది, సిక్స్ థౌజండ్ సంబంధించింది అలాగ ఉంటుంది. ఓకే, ఇక్కడ మన దగ్గర ఏమేమి అవైలబుల్ ఉన్నాయి, six thousand, seven thousand, five thousand, six thousand, seven thousand అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఇది కావాలి, సేమ్ ఇందాకే క్లిక్ చేయండి, క్లిక్ చేయండి, క్లిక్ చేయండి, వచ్చేసింది నాకు ఆర్డరు. ఇదిగో నాకు ఆర్డర్ వచ్చేసింది. ఇదిగోండి చూసారా, మిషన్ కావాలన్నారు. అయితే ఈ మిషన్లో మీకు ఏది కావాలి, suppose five thousand, six thousand, seven thousand ఉంది. ఇక్కడ మీరు ఏమైనా పెట్టాలి అన్న, మాకు సెవెన్ థౌజండ్ పంపించండి, సెవెన్ థౌజండ్ సిరీస్ కావాలి కదా మీకు. ఓకే, సపోజు చూసారా, అక్కడ మీరు క్లిక్ చేయగానే ఇక్కడికి వచ్చేసింది. అప్పుడు నేను ఏం చూసుకుంటాను, ఓహో ఈ మోడల్లోనే ఈ కంపెనీలోనే సెవెన్ థౌజండ్ సిరీస్ కావాలి. మీరు ఆర్డర్ పెట్టుకున్నారు కదా, మీ అడ్రస్ పెట్టేశారు కదా, మొత్తం మీకు బిల్ వేసి పంపించేస్తాను. ఇంతేనండి. మీరు క్యాటలాగు క్యాటలాగు క్యాటలాగ్ అని అనుకుంటున్నారు చూడండి, ఇంతే, చాలా సింపుల్ అనమాట. మీకు తెలియక ఏంటంటే చాలామంది ఎలాగ ఏంటని అనుకుంటున్నారు. ఫస్ట్ అక్కడ నెంబర్ సేవ్ చేసుకోండి, వాట్సాప్లోకి రండి, నెట్ ఆన్ అయిందో లేదో చూసుకోండి, నెట్ ఆన్ చేయండి, Rk fishing rods అని పెట్టుకుంటారు కదా, దాంట్లోకి వెళ్ళిపోండి. పైన ఇల్లు బొమ్మ కనిపిస్తుంది, ఇవేవి వద్దు, పైన ఇల్లు బొమ్మ కనిపిస్తుంది, నొక్కేయండి.
సపోజు టెలిస్కోప్ రాడ్లు కావాలనుకుంటున్నారు, టెలిస్కోప్ రాడ్డు ఈ పక్క పక్కనే ఉంటుంది. సిఎల్ ప్రతి దానికి సిఎల్ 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 అని మొత్తం అన్నింటిలో పక్క పక్కనే ఉంటుంది. ఇదిగో చూడండి, టెలిస్కోప్ రాడ్ తీసుకుందాం అనుకుంటున్నారు, ఓకే. ఏంటి సిగ్మా రాడ్ తీసుకుందాం అనుకుంటున్నారు, ఓకే. ఇందులో ఏం ఫీట్లు ఉన్నాయి? Eight feet, ten feet, twelve feet, fifteen feet ఉన్నాయి. ఇవి ఎలాగుంటాయి ఒకసారి ఫోటో మీద క్లిక్ చేద్దాం. ఈ రకంగా ఉంటుంది, ఈ రకం గైడ్స్ వస్తాయి, ఈ రకంగా హ్యాండ్లో ఉంటుంది, ఈ రకంగా ఉంటాయి. ఓకే, ఓపెన్ చేసినది ఇలాగ ఉంటుంది, సాలిడ్ టిప్ ఇలాగ ఉంటుంది. ఓకే, బాగానే ఉంది. రేట్ ఎంత ఉంది? ఎయిట్ ఫీటు నాలుగు యాభై, టెన్ ఫీటు ఆరు వందలు, ట్వెల్వ్ ఫీటు ఆరు డెబ్బై ఐదు, ఫిఫ్టీన్ ఫీటు ఏడు యాభై ఉంది. బాగానే ఉంది. మరి దీన్ని ఏ క్వాలిటీతో తయారు చేశారు చూడండి ఒకసారి మీరు గమనించండి. అంటే కస్టమర్ ఎలాగ ఆలోచించాడో ఆలోచించి నేను చెప్పేస్తున్నాను అనమాట. Eight feet red, eight feet rod వచ్చి ఫైబర్ గ్లాసు, గైడ్స్ వచ్చి ఫోర్ ప్లస్ టిప్, రాడ్ వెయిట్ వచ్చి నూట అరవై గ్రాములు, ఎవఫామ్ గ్రిప్పు. ఓకే, ఇది బాగుంది. ఇప్పుడు దీంట్లో మనం ఏది తీసుకుందాం? పది అడుగులు తీసుకుందాం. వీ కార్డ్ కొట్టండి, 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 మూడే మూడు సార్లు మీరు కొడుతున్నారు. ఇక్కడ రాసేస్తున్నారు టెన్ ఫీట్ అని. అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్. ఇదిగో ఆల్రెడీ వచ్చేసింది ఇక్కడికి. ఇదిగో చూసారా, ఇదిగో నేను ఓపెన్ చేసుకుంటాను. టెన్ ఫీటు కావాలి. ఇప్పుడు నాకు ఒక ఫిషింగ్ రాడ్ కావాలి, ఓ మిషన్ కావాలి, ఒక లైన్ కావాలి. నాకంటే మీకు అనమాట, కస్టమర్స్కి. ఇప్పుడు ఆ మూడింటిని ఇంకా ఇంకెలాగే మొత్తం ఎన్ని కావాలంటే అన్ని ఎలా పెట్టుకోవాలి ఒకే దాంట్లో. క్యాటలాగ్లోకి వెళ్ళిపోండి, సిఎల్లోకి వెళ్ళిపోండి. ఓకే, ఇంకా డైవా డైవా జూపిటర్ సుపీరియర్. ఓకే, చూసుకున్నాను. ఇందులో సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ అవైలబుల్గా ఉంది. ఓకే, ఓ ఫిషింగ్ రాడ్డు. నెక్స్ట్ వెనక్కి వచ్చేసాను. వెనక్కి వచ్చేసి ఒక మిషన్ కావాలి. స్పిన్నింగ్ సెక్షన్లోకి వెళ్ళాను. స్పి సంథింగ్ మామూలుగా చూపిస్తున్నాను అనమాట మీకు అంతగా అర్థమయ్యేలాగా. ఆ మిషన్లోకి వెళ్ళి ఇప్పుడు నేను కంపెనీతో పెట్టుకున్నాను కాబట్టి కంపెనీది లోకానా ఫాక్స్. ఓకే, ఈ మిషన్ కావాలనుకుంటున్నాను నేను, ఇంకో ప్లస్. ఓకే, తర్వాత ఒక లైన్ కావాలనుకుంటున్నాను. మళ్ళీ వెనక్కి వచ్చేసాను. మళ్ళీ వెనక్కి వచ్చేసేసి చక్కగా బ్రెడెడ్ లైన్లోకి వెళ్ళాను. ఓకే, బ్రెడెడ్ లైన్ సెక్షను. మళ్ళీ సిఆర్లోకి వెళ్ళాను. మొత్తం బ్రెడెడ్ లైన్ ఇక్కడ ఉన్నాయి. ఓకే, క్యాషియో నైన్ ఎక్స్ ఒక ఇది ఇది ఒకటి కావాలనుకుంటున్నాను. ఓకే, నైన్ ఎక్స్ ప్లస్ నొక్కేసాను కదా. ఇక్కడ మీరు గమనిస్తున్నారా, ఒకటి కావాలంటే రెండు కావాలి, మూడు కావాలని అడుగుతుంది. ఒకటి ఒకటి చాలు కాబట్టి ఇలాగే మీకు ఏది కావాలంటే ఆ సెక్షన్లోకి వెళ్ళిపోవడం, ఒకటి నొక్కేయడం. ఆ సెక్షన్లో పక్కన ప్లస్ బటన్లు ఉంటాయి కదా, మళ్ళీ ఫ్రాక్స్ కావాలి, ఒక ప్లస్ నొక్కడం. ఇలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకుంటాం. తర్వాత కింద కనిపిస్తుందా మీకు వీకార్డ్ అని, వీకార్డ్లోకి వెళ్తాం. మొత్తం మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్స్ అన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. డైవర్ రాడ్ ఒకటి, మిషన్ ఒకటి, లైన్ ఒకటి, తర్వాతనేమో ఇంకా ఏ పెట్టుకుంటున్నారో మొత్తం అన్నీ. ఇక్కడ దీన్ని పెట్టి మీరు ఏమని అడుగుతున్నారంటే నన్ను, అన్న వీటన్నిటికీ అమౌంట్ ఎంత అయిందో చూడండి అన్న అంటున్నారు. ఇక్కడ మీరు బాగా గమనించారా? ఇది ఇక్కడ గమనించండి, మీరు పెట్టుకున్న ఐటమ్స్కి అమౌంట్ ఎంత అయింది అనేది ఇక్కడ క్లియర్గా వచ్చేసింది. దీనికి కొరియర్ ఛార్జీ మేము కలిపి పెడతాం అనమాట. ఇప్పుడు సపోజ్ ప్లేస్ ఆర్డర్ కొట్టేసాం, వెళ్ళిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఆర్డర్ నాకు వచ్చేసింది. ఇదిగో చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇదిగో మీరు మొత్తం పెట్టుకున్నారు కదా, ఇదిగో ఓకే. ఇదిగో మీరు ఏ ఐటమ్ పెట్టుకున్నారు, డైవర్ రాడ్డు, మెషను, లైను మొత్తం అన్నీ పెట్టుకున్నారు కదా. మొత్తం మీ బిల్ ఎంత ఎంత అయింది, మూడు వేల ఆరు వందలు అయింది. సేమ్ సపోజు ఏ భద్రాచలము లేకపోతే ఇంకా సంథింగ్ ఎక్కడికన్నా సరే దానికి సంబంధించి దాని రేటు ప్లస్ కొరియర్ ఛార్జీ మొత్తం అన్నీ, అంటే మీకు మామూలుగా చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు సపోజు ఎంత అయింది, మూడు వేల ఆరు వందలు అయింది. మూడు వేల ఆరు వందలు ఐటమ్స్, కొరియర్ ఛార్జీ నార్మల్గా పెడుతున్నాను అనమాట నేను, మీకు అర్థమయ్యేలాగా. Courier charge next total amount ముప్పై ఆరును వంద ముప్పై ఏడు వందలు టోటల్ అమౌంట్. ఓకే, సెండ్ చేసేసాను. ఫోన్పే కార్డు పెట్టేస్తున్నాను. ఫోన్ ఫోన్పే కార్డు పెట్టేసాను. ఓకే, మీకు వెంటనే ఇక్కడికి వచ్చేస్తుంది, మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ చూసారా, ఇక్కడ గమనించండి. ఇదిగో ముప్పై ఆరు వందలు మీరు పెట్టుకున్న ఐటమ్స్ కొరియర్ ఛార్జ్ తోటి ముప్పై ఏడు వందలు అయిందండి. ఇదిగో ఫోన్పే కార్డు అని చెప్పి పెట్టేస్తున్నాను. అలాగా మొత్తం మన దగ్గర ఉన్న ఐటమ్స్లోని మొత్తం మన షాపులో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ కూడా క్యాటలాగ్లో ఉంటుంది. ఇప్పుడు క్యాటలాగ్ ఎలా చూసుకోవాలి, ఎలా సింపుల్గా ఎంత చక్కగా ఆర్డర్ పెట్టుకోవాలో మీకు అర్థమైపోయింది కదా. మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మినిమం ఆర్డర్ ఐదు వందలు ఉండాలి. అంటే ఏదన్నా బుక్ చేసుకోండి, ఒక కప్ప, ఒక స్పూను, నాలుగు బుక్స్, లేకపోతే తాడో గీడో మొత్తం ఏదన్నా సరే మినిమం ఆర్డర్ ఒక ఐదు వందల ఉండేలా చూసుకోండి. ఫస్ట్ క్యాటలాగ్ ఓపెన్ చేయండి. ఆయన పెట్టిన ఆర్డర్స్ వచ్చేస్తుంది. అందరికీ తెలుగులో అర్థమయ్యేలా పెట్టాను చూడండి. మీకు ఏ ఐటమ్స్ కావాలో పెట్టండి. మొత్తం అన్నిటికి కూడాను. ఇది మన తెలంగాణ కానీ ఆంధ్రాకి కానీ వేరే స్టేట్లో కన్నా సరే మనకి కొరియర్ సర్వీసు అవైలబుల్గా ఉంది. మీరు ఫస్ట్ అడ్రస్ పెట్టండి అక్కడికి. అంటే కొంతమందికి బాగా విలేజెస్ బాగా లోన్గా ఉంటున్నాయి అనమాట. ఆ లోన్కి కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ లేని ప్రాంతాలు ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తారంటే వాటి దగ్గరలో ఏ పెద్ద ప్రాంతం ఉందో వాడు అక్కడికి పంపిస్తారు. అది కూడా మీకు చెప్పే, మీకు ఓకే అయితేనే అన్న మరి పలానా చోటకైతే రావట్లేదు, పలానా చోటకైతే వస్తుంది, మీకు ఓకేనంటే ఓకే అన్న, మేము మాకు ఏ కొరియర్లు వచ్చినా అక్కడికే వస్తుంటాయి, మేము వెళ్ళి తీసుకుంటాం, అక్కడికి వెళ్ళండి.
అన్న ఆర్డర్ ఎలాగ వస్తుంది. డిటిడిసికి, ఆర్టీసీకి, పోస్ట్ ఆఫీస్కి మనకి అవైలబుల్గా ఉంది. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు పెద్ద పార్సిల్ తీసుకోరు, చిన్న చిన్నవి అంటే ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుంటారు. ఫిషింగ్ రాడ్, ఇటువంటి ఫిషింగ్ రాడ్లు అలౌ చేయరండి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి బ్యాగ్ అవ్వదని చెప్పేసి తీసుకోరు. ఓకే, ఇక్కడికి అయిపోయింది కదా. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఆర్టీసీకి వేసినా మీకు రిసిప్ట్ పెట్టేస్తున్నాను, పోస్ట్ ఆఫీస్కి వేసినా రిసిప్ట్ ఉంటుంది, డిటిడిసికి వేసినా రిసి రిసిప్ట్ పెట్టేస్తున్నాను మీకు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆర్టీసీకి అనుకోండి, పోస్ట్ ఆఫీస్ వాళ్ళు అయితే డైరెక్ట్గా మీ ఇంటికే తీసుకొచ్చి ఇచ్చేస్తారు పార్సిల్. ఆర్టీసీకి అనుకోండి, మీకు అర్థంగా మీకు మీకు అర్థమైపోయింది కదా. ఫోన్లు రెండు ఫోన్లు పక్క పక్కన పెట్టి చూపించాను మీకు క్లియర్గా, ఎందుకంటే కొంతమందికి అర్థం కాదు కదన్నా ఆర్డర్ పెట్టుకుంటాం అన్నది. క్లియర్గా పెట్టుకోండి ఆర్డర్, మీకు ఏమేమి కావాలో పెట్టుకోండి. అందులో మొత్తం అన్నీ కూడా మీకు వివరం చెప్పేసేసాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీ నా సైడ్ నుంచి మిమ్మల్ని అడిగే రిక్వెస్ట్ ఏంటంటే పేరు పెట్టండి అన్న. ఫస్ట్ నాకు ఒక పేరు పెట్టేస్తే నేను పార్సిల్ చేసి ఫోటో పెట్టేసేసి కొరియర్ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసేసి రిసిప్ట్ కూడా మీకు సెండ్ చేసేస్తే మీకు త్వరగా పంపిస్తేనే నెక్స్ట్ టైం మీరు ఆర్డర్ పెట్టుకుంటారు. మీరు మళ్ళీ మీరు శుభ్రంగా జాగ్రత్తగా ప్యాక్ చేసి మీకు త్వరగా పంపిస్తేనే కదన్నా మీరు నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకుంటానికన్నా, లేదు నలుగురు చెప్పడానికన్నా Rk ఫిషింగ్ దగ్గర బాగానే ఉన్నాయి, బాగుంది, క్వాలిటీ బాగానే పంపిస్తున్నాను అనేది అంతేనన్నా, సింపుల్. ఓకే, మీకు అర్థమైంది కదా క్యాటలాగ్లో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో. ఫస్ట్ మన నెంబర్ సేవ్ చేసుకోండి. నెంబర్ వచ్చి అక్కడ పైన స్క్రోల్ అవుతుంది చూడండి, nine zero three zero seven four eight four one two scroll అవుతుంది ఇక్కడ, సేవ్ చేసుకోండి. ఓకే, వాట్సాప్లోకి వెళ్ళండి, నెట్ ఆన్ చేయండి, పైన ఇల్లు బొమ్మ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి, మొత్తం ఐటమ్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. మీకు ఏది కావాలో అది అక్కడ ప్లేస్ ఆర్డర్ వస్తుంది, ఒక నొక్కు నొక్కండి, వ్యూ ఆర్డర్ వస్తుంది, ఇంకో నొక్కు నొక్కండి. తర్వాత ఆర్డర్ వచ్చేసింది నాకు. పెట్టుకున్న తర్వాత మీ ఫుల్ అడ్రస్ పెట్టండి, మీ పేరు, మీ ఊరి పేరు, ఇవన్నీ తెలుసులండి. మీ ఆధార్ కార్డు అడ్రస్ పెట్టండి, గొడవే లేదు, నేను చూసుకుంటాను అందులో, నేను చూసుకొని పలానా చోటకి ఓకే అన్న, పలానా కొరియర్ ఛార్జీ ఎంత అవుతుంది, బిల్ ఎంత అవుతుంది మీకు పెట్టేస్తాను, అన్నీ చూసుకోండి. ఓకే, కొరియర్ ఛార్జీ ఎంత అవుతుంది, ఐటమ్స్కి ఎంత అవుతుంది, మీకు నచ్చితేనే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తారు కదా మీరు. నచ్చపోయింది అనుకోండి లిమిట్ వదిలేస్తారు. నేను ఇప్పుడు నేను మీకు మీరు ఎలాగ నాకు బాధ్యతగా పంపించారు, నేను అలా మీకు బాధ్యతగా పంపించేస్తాను. మీకు నచ్చింది అనుకోండి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టి తీసుకుంటారు. ఎక్కడికైనా సరే రెండు మూడు రోజుల్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ వీడియోలోని మీకు క్లియర్గా మీకు అర్థమైందిలాగా నేను చెప్పానని అనుకుంటున్నాను. రెండోది ముఖ్యంగా ఏంటంటే అన్న, దీనికోసం ఎక్కువ అడుగుతున్నారు అన్న, అదేంటిది మేము పలానా చోట ఆర్డర్ పెట్టుకున్నాం, అవేమో మేము ఒకటి పెట్టుకుంటే ఒకటి వచ్చినాయి, ఒకటి పెట్టుకుంటే ఒకటి వచ్చినాయి అని చెప్తున్నాను అంటున్నారు కదా. దయచేసి వాటి కోసం మనకు తెలియదు, మనం తెలియని దానికోసం మనం మాట్లాడకూడదు. మన షాపు వరకు మనం ఇప్పుడు ఏంటంటే మన షాపులో ఏవేవి ఉన్నాయి, ఏ వేటి వేటి కోసం నేను మాట్లాడగలను అంతవరకే మాట్లాడతాను అన్న. ఓకేనా? నెక్స్ట్ టైం మీరు ఒక మంచి మంచి ప్రోడక్ట్లు వస్తున్నాయి, అవి వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకొని మాట్లాడతాను ప్రయత్నిస్తాను. అంతవరకు అందరికీ నమస్తే, జై హింద్.